నమస్తే, welcome to Atv India. కొన్ని రోజుల క్రితం కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత ఆ, స్వర్గస్థులైన విషయం తెలిసిందే. కంటోన్మెంట్లో ఉప ఎన్నికలు రావడంతో అదే స్థానంలో పోటీ చేయడానికి ఆ, లాస్య నందిత సోదరి నివేదిత ముందుకొచ్చినట్టు తెలుస్తుంది. ఆ వీడియోలో ఒకసారి చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం అంతా షార్ట్ నోటీస్ ఉన్నా కానీ చాలామంది కార్యకర్తలు, చాలామంది ముఖ్య లీడర్లు అందరూ వచ్చారు. మీకు తెలిసిన విషయమే. అన్ఫార్చునేట్లీ మనం మన ఎమ్మెల్యే గారిని కోల్పోయాం. చాలామంది సాయన్న కుటుంబం నుండి ఒకళ్ళు ఉండాలి అనేసి మమ్మల్ని అడగడం జరిగింది. ఈరోజు ఆ మీటింగ్ దాని గురించి వాళ్ళ సజెషన్స్, వాళ్ళు వాళ్ళు చెప్పింది మనమందరం కలిసి డిస్కస్ చేసి ఒక మాట మీద ఉందామనేసి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఫైవ్ టర్మ్స్ అందరు ప్రజలు కానీ లీడర్లు కానీ అందరు నాన్నతో ఎలా అయితే కలిసి వాళ్ళు సపోర్ట్ చేసి నాన్నని ఎలా అయితే గెలిపించారో, చెల్లెని కూడా బాగా చాలా మంచి మెజారిటీతో గెలిపించడం జరిగింది. ఎంత కష్టం ఉన్నా కానీ అందరూ అందరు లీడర్లు వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళ కష్టపడి చెల్లికి మంచి మెజారిటీ తెచ్చారు. కానీ అన్ఫార్చునేట్లీ మనం ఇంత తొందరగా మనం మన లీడర్ని కోల్పోయాం. ఈరోజు అందరూ అందరు లీడర్లు, అందరు ప్రజలు అంతనే స్ట్రాంగ్గా నన్ను సపోర్ట్ చేస్తూ ఈ బరిలో నించోవాలనేసి సజెస్ట్ చేశారు. వాళ్ళందరి సపోర్ట్తో నేను ఎలక్షన్లో నించుందామనేసి డిసైడ్ చేశాము. మేము ఇకపై మా కేసీఆర్ గారిని కలిసి ఇంకా ముఖ్యమైన డెసిషన్స్ అన్నీ తీసుకొని ముందర ఏం ఏం చేయబోతున్నామో మీకు మేము సూచిస్తాము. మీరు ఇన్ని ఇయర్స్ మా మీడియా మిత్రులు మా ఒక ఫ్యామిలీ లాగా నాన్నగారితో ఎన్ని ఇయర్స్ ఉన్నారు. మీరు అలానే మమ్మల్ని ఇకపై కూడా సపోర్ట్ చేయాలని మా ఒక అన్నలాగా, ఒక బ్రదర్ లాగా, ఒక ఫాదర్ లాగా మాతో ఉన్నారు. చెల్లి ఎలక్షన్స్లో కూడా బాగా కష్టపడ్డారు మా కోసం. ఇకపై కూడా మాతో అలానే ఉండాలని మేము కోరుకుంటున్నాం.